ఈరోజు దేవునిలో ఉంటున్న మన జీవితాల్లో కూడా శోధనలు వస్తాయి. అయితే చాలామంది ఓ ప్రశ్న వేస్తుంటారు, మందిరానికి రాకముందు వరకేమో రండి మీ దుఃఖ దినములు సమాప్తమవుతాయి, రండి మీ శోధనలు తప్పించబడతాయి, రండి మీ సమస్యలు పోతాయి, రండి మీ అప్పులు పోతాయి, రండి మీ రోగాలు పోతాయి అని సువార్త ప్రకటిస్తారు మీ సేవకులు. మీ దేవుని మందిరానికి వెళ్ళేటువంటి విశ్వాసులు ఇలా ప్రకటిస్తారు. కానీ మందిరానికి వచ్చిన తర్వాత మనం శోధింపబడాలి, మనము శోధింపబడాలి. అపవాదిగాడు శోధిస్తాడు, అపవాదిగాడు ఇబ్బంది పెడుతుంటాడు, అపవాదిగాడు కష్టాలు పెడుతుంటాడు. రాకముందేమో మొత్తం పోతాయి అంటారు, వచ్చిన తర్వాత వస్తాయి అంటున్నారు. ఇదేం రకమైన బోధ అనేవారు కూడా లేకపోలేదు లోకంలో. నేను ఎగ్జాంపుల్ మీ అందరికి అర్థం కావడం చెప్తానండి. ఎవరైనా ఒక కొత్త హాస్పిటల్ పెట్టారనుకోండి, హాస్పిటల్ పెట్టారనుకోండి, వాళ్ళు అనౌన్స్ చేస్తారు పాంప్లెట్ల రూపంలోనూ, వాల్ పోస్టర్ రూపంలోనూ, లేకపోతే క్యాన్వాస్ చేసి అనౌన్స్ చేస్తారు. ఏంటంటే దగ్గ, జలుబ, జ్వరమా, కాళ్ళ నొప్పులా, కీళ్ళ నొప్పులా, గుండె నొప్ప, తలనొప్ప, ఏమంటే గ్యాస్ నొప్ప, ఆ నొప్ప, ఈ నొప్ప, రండి అంటారు. అంటే అర్థం ఏంటి? ఇక ఎప్పటికీ రాకుండా చేస్తాననా అంటే ఉన్నదాన్ని తీస్తానని. స్తోత్రం చెప్పు గట్టిగా. ఇక ఎప్పటికీ రాకుండా చేస్తానని కాదు, అంత సీన్ లేదు అక్కడ ఎవరికి కూడా. ఎప్పటికీ రాకుండా చేస్తానని కాదు, ఉన్నదాన్ని తీస్తాను అని. మరి దేవుడు కూడా తన సువార్తను ప్రజల ద్వారా అలా ప్రకటించుకుంటున్నాడు కదా. ఎందుకు అనంటే, ఒకటి నీ ప్రతికూల పరిస్థితులను బట్టో, నీ లేమి స్థితిని బట్టో, లేకపోతే నీకున్నటువంటి ఆ తీరని ఆ బాధ లేకపోతే ఆ రోగం, ఆ సమస్యను బట్టో నువ్వు బాధపడుతున్నప్పుడు, ఇక ఎవరూ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, అందరూ చేతులెత్తేసిన పరిస్థితిలో ఉన్నప్పుడు నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే నా యేసయ్య గొప్ప కార్యం చేస్తాడు. ఉన్న సమస్య, ఉన్న రోగం తీసేస్తాడు. అలా అని చెప్పి నీకు రోగం లేకుండా చేయడు. అలా చేసేవాడైతే అసలు మరణమే లేకుండా చేస్తాడుగా. ఉన్న రోగాన్ని తీస్తాడు తీస్తాడు అంటే డాక్టర్ల మందుల ద్వారా, అంటే అవి డబ్బులు పెట్టి కొనుక్కోవాలి, ఇవి ప్రార్థించి పొందుకునేది. అంటే ఒక దీన్ని బట్టి మనం దేవుడు ఏం నేర్పాలనుకుంటున్నాడంటే, నానా నా రక్తంలో కూడా స్వస్థత ఉంది, నేను కూడా స్వస్థపరచగలిగిన దేవుడును అని నీవు తెలుసుకొని ఆయన నిజమైన దేవుడు అని నమ్మాలని దేవుడు అనేకమైన రోగస్తులను స్వస్థపరిచాడు. ఈరోజు కూడా ప్రార్థన ద్వారానో లేదా విశ్వాసము ద్వారానో దేవుడు కార్యాలు చేస్తున్నాడు.
అర్థమవుతుందన్న మాటలు మీకు? ఎప్పటికీ ఉండవు కాదు, ఉన్నాయి, ఇప్పుడు పోతాయి. మళ్ళా రావాలా రాకూడదని నీ చేతిలో ఉంది, దేవుడు పెట్టడం. నీ అలవాట్లలో ఉంది, నీ యొక్క నడవడికలో ఉంది, నీ ప్రవర్తనలో ఉంది, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. రావాలా రాకూడదు. ఒకవేళ నువ్వు దేవుని మందిరానికి వచ్చినా పోయిన శోధన, పోయిన రోగము, పోయిన బాధ మరలా నీ జీవితంలోకి ప్రవేశిస్తుందంటే one and only reason is Satan. వాడు అపవాదిగాడు. అదేంటి మధ్యలో ఆడేందుకు ఆడేం చేసిందంటే మరి వాడి పని అదే కదా. ఏమంటే అటు ఇటు తిరుగుతున్నట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరిని మింగుదురాని, ఎవరిని పాడు చేద్దామని, ఎవరిని నాశనం చేద్దామని, ఎవరిని దేవునికి దూరం చేద్దామని, ఎవరిని దేవుని మందిరానికి వెళ్లకుండా చేయాలా అని అపవాదిగాడు ఇటు అటు ఆ ఇంటికి ఈ ఇంటికి ఆ మనిషి దగ్గరికి ఈ మనిషి దగ్గరికి తిరుగుతున్నాడు. వాడిని నువ్వు పిలవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాడి ధ్యేయమే, వాడి యొక్క లక్ష్యమే నిన్ను పాడు చేయటం. వాడి లక్ష్యమే, వాడి గురే, వాడి ధ్యేయమే, వాడి టార్గెటే. చెప్పండి ఏంటి? నిన్ను నాశనం చేయటం. నాశనం చేయటం అంటే లోక సంబంధం కాదు, నీ ఆత్మ సంబంధంగా నాశనం చేయాలి నిన్ను. నీ ఆత్మ పరలోకానికి వెళ్లకుండా చేయాలి. ఎందుకంటే దేవుడు నరకాన్ని తయారు చేసింది మనుషుల కొరకు కాదు. మత్తయి సువార్తలో ఉంటది ఇరవై ఐదో అధ్యాయం, తీమాకుండా ఎవరు కూడా అందులో ఉంటది కదా, అపవాదిని వాని దూతలకు సిద్ధపరిచిన నరకాగ్ని అని ఉంటది. అంటే అపవాదిగాడు కొరకు, వాని దూతల కొరకు దేవుడు నరకాన్ని తయారు చేశాడు. మరి వాడి ఉద్దేశం ఏంటి? ఆయన ఉన్న చోటకి వెళ్ళటం ఏంటి, నేనున్న చోట నేనున్న చోటకు రావాలని పోటీ పెట్టాడు. నన్నే కింద దంతరా, నన్నే కింద పడేస్తారా. ఆకాశం నుంచి దేవుడు ఏం చేసిన పరలోకం నుంచి ఒక తన్నుదంతే భూమి మీద పడ్డాడు. అప్పుడే భూమి నిరాకారమైంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. భూమి నిరాకారంగా అందుకే మారింది, కింద పడతారు. నా మాటలు అర్థం అర్థం చేసుకోండి. వాడు భూమి మీద పడితేనే భూమి అంతా పాడైపోయిందే. ఇక మన కుటుంబంలో పడితే మన కుటుంబం అంతా నాశనం అయిపోద్ది. మన జీవితంలో పడితే మన జీవితం అంతా నాశనం అయిపోద్ది. వాడు రాకుండా ఉండడానికే మీ సమస్యలో, మీ బాధల నుంచి, మీ కష్టాల నుంచి, మీ శోధనల నుంచి నేను విడిపిస్తాను రెండని దేవుడు సువార్త ప్రకటించి కార్యము చేస్తున్నాడు. అటువంటి కార్యాలు పొందుకున్న నీవు ఏం చేయాలి? ఆ ప్రభువులో మనము భయభక్తులతో కొనసాగాలి. నువ్వు ప్రభువులో భయభక్తులతో కొనసాగుతున్నా, ఆరాధన చేస్తున్నా, ప్రార్థన చేస్తున్నా, శోధనలు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే అపవాదిగాడు టార్గెట్ పెడుతూనే ఉంటాడు. కానీ నేను ఒకటి చెప్తానండి, ఆ అపవాదిగాడిని జయించేటువంటి అధికారం కూడా దేవుడు మనకి ఇచ్చాడు.
అంటే జయించడం అంటే ఏంటంటే పూర్తిగా జయించడం కాదు. వాడు రోగం పెట్టిండు, వాడు పెట్టిన రోగాన్ని జయించి కృపణిస్తాడు. మరల ఇంకోటి అప్పులు పెడతారు, దాన్ని జయించి కృపణిస్తాడు. అంతేగాని ఇక అయిపోయింది నా బతుకుని ఆత్మహత్య చేసుకునే స్థాయికి దేవుడు మనలను తీసుకెళ్ళాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎన్నిసార్లు వాడితో వాడు మనతో పోరాటం చేస్తుంటాడో అన్నిసార్లు మనం వాడిని జయించే కృపను అనుగ్రహిస్తాడు, బలమును అనుగ్రహిస్తాడు, శక్తిని అనుగ్రహిస్తాడు, జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు, ప్రార్థన ఆత్మను అనుగ్రహిస్తాడు. మనం ఏం చేస్తుంటామంటే ఆ శోధన వచ్చినప్పుడు అన్యుల్లాగా ఏం చేస్తుంటాం? అనేక రకాలుగా ప్రభువుని దూషిస్తుంటాం, ప్రభువు మీద అలుగుతుంటాం, ప్రభువుకి దూరంగా పారిపోతూ ఉంటాం. తద్వారా ఏం ఉపయోగం? ఇంకో మాట చెప్తున్నా మీకు, కొంతమంది అయితే మన జీవితాలు నాశనం చేసుకుంటారు, కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకుంటారు, చనిపోతుంటారండి. కానీ దేవుడి పిల్లలు కదా అన్నాడు, జయించే జయించే బలమును శక్తిని అనుగ్రహిస్తాడు. స్తోత్రం కలుగును గాక. అది అందుకోసమే రండి, మీ సమస్యలు పోతాయి, రండి మీరు రోగాలు పోతాయి. ఎందుకంటారంటే ఆయన శక్తిని మీకు చూపించాలని. వచ్చిన తర్వాత కూడా శోధనలు వస్తాయి అని ఎందుకంటారంటే శోధనలు కంపల్సరీ ప్రతి ఒక్కరికి వస్తాయి. ఏమంటే ఏదైనా సరే కాల్చబడకపోతే, ఏ వస్తువైనా చూడండి మీరు, మనం వాడే ఏ వస్తువైనా భయంకరంగా కాల్చబడాలి. అనేకమైన పరీక్షలు గుండా అది వెళ్ళాలి, అనేకమైన పరిశోధనలు గుండా అది వెళ్ళాలి. అప్పుడే ఒక అందమైన రూపం. మన వాడే ఏ వస్తువైనా, నువ్వు కట్టుకునే వస్త్రం నుంచి వేసుకునే ఆభరణాల వరకు, తినే ప్లేట్ కాడి నుంచి ఉండే ఇంటి వరకు, సమస్తము కూడా ఏ పరికరాన్ని చూసినా ఏది తయారు చేయబడినా అది ఖచ్చితంగా కాల్చబడాలి. మన జీవితంలో కూడా శోధనలు వస్తుంటాయి. కానీ గుర్తుపెట్టుకోండి, వచ్చి నువ్వు మందిరానికి వచ్చినా రాకపోయినా శోధనలు వస్తూనే ఉంటాయి. కానీ మందిరానికి రానంత వరకు, ఆయన నమ్మనంత వరకు నీకు వచ్చిన శోధన నిన్ను మార్పులోనికి, ఆయనలోనికి తీసుకురావడానికి. సాధారణంగా వచ్చే మనుషులకు వచ్చే శోధనలో ఆయన నమ్మిన తర్వాత కూడా నీకు వచ్చినాయి అనుకోండి, నిన్ను బలవంతుడిగా బలవంతురాలుగా చేయటానికి. స్తోత్రం చెప్పండి గట్టిగా. పిరికివాడిగా పిరికిదానిగా చేయటానికి కాదు. అది దేవుని వాక్యములో ఉన్న శక్తి, అది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశం. అందుకే దేవుడు అన్నాడు, శోధన సహించువాడు ధన్యుడు.